ప్రభుత్వ ఆసుపత్రిలోనే రోగులకు మెరుగైన వైద్య చికిత్సలతో పాటు అన్ని రకాల మందులు అందుబాటులో ఉన్నాయని బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి అన్నారు. ప్రభుత్వ ఆసుపత్రులను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఎడపల్లి మండలం కుర్నాపల్లి గ్రామంలో 2021 నుండి 22 సంవత్సర కాలంలో జాతీయ ఆరోగ్య మిషన్ పథకం ద్వారా సుమారు 20 లక్షల రూపాయలతో నిర్మించిన పల్లె దవాఖానాను మాజీ మంత్రి ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి శుక్రవారం ప్రారంభించారు. అనంతరం ఇందిరమ్మ పథకంలో అర్హులైన లబ్ధిదారులకు ఇంటి పట్టాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం ఆసుపత్రుల్లో రోగులకు అవసరమైన సౌకర్యాలు కల్పిస్తూ నాణ్యమైన వైద్య సేవలు అందుబాటులోకి తీసుకువచ్చిందని అన్నారు. ఇందిరమ్మ ఇంటి నిర్మాణాలు చేపడుతున్న లబ్ధిదారులకు బేస్మెంట్ లెవెల్లో 1,00,000 రూపాయలు, గోడలు పూర్తయ్యాక మరో లక్ష, ఆ తర్వాత స్లాబ్ నిర్మాణం పూర్తయిన వారికి 2 లక్షలు, ఇందిరమ్మ ఇల్లు పూర్తి స్థాయిలో నిర్మాణం పూర్తయ్యేలోగా చివరగా 1,00,000 రూపాయలు మంజూరు చేస్తుందని ఆయన వివరించారు. పల్లె దవాఖానాల్లో సిబ్బంది పల్లె రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని సూచించారు. ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం చేపట్టుకునే లబ్ధిదారులు ఎలాంటి ఆందోళన చెందకుండా ఇంటి నిర్మాణంలో డబ్బులు తక్కువ పడితే ఇందిరా కాంతి పథకంలో స్వయం సహాయక సంఘాల్లో సభ్యులుగా ఉన్నట్లయితే మరో 1,00,000 రూపాయలను అదనంగా తీసుకునే వెసులుబాటును ప్రభుత్వం కల్పించిందని ఎమ్మెల్యే పి సుదర్శన్ రెడ్డి తెలిపారు. ప్రైవేట్ ఆసుపత్రుల కన్నా ప్రభుత్వ ఆసుపత్రుల్లో మెరుగైన వైద్య సౌకర్యాలున్నాయని, అనుభవం గల వైద్యులు అందుబాటులో ఉన్నారని చెప్పారు. ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ ఫలాలను అర్హులైన వారు